ప్రతి విద్యార్థి కూడా మీరు చేయవలసింది ఏంటంటే, మొదటి రోజు మాస్టర్ ఏ పాఠం చెప్పారు,
గ్రామ కమిటీ గుంతల వెంకటరామ గారికి, ఉంగరాల వెంకటేశ్వరరావు గారికి, అలాగే తూర్పు నాగేశ్వరం గారికి, దళా సత్యనారాయణ గారికి, నాగేశ్వరం గారికి, విద్యా కమిటీ చైర్మన్ పల్లా చరణ్ గారికి, పెద్ద గారికి, అలాగే శుభ గారికి, మరి IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు మరి విద్యకి ప్రాధాన్యత ఇచ్చి మరి ఎంతో మరి ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. అది పిల్లలు ఉపయోగించుకుని మరి చదువుతో పాటు ఆటలు కూడా ప్రధాన ఉపాధ్యాయుడు గారు వాళ్ళ బృందానికి అభినందన తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ చైర్మన్ గారికి అభినందన తెలుపుకుంటూ సెలవు.
కామ్గా ఉండాలి. Keep quiet, sit right, sit right. అలాగే మన గ్రామ పెద్దలు యువనాయకులైనటువంటి ధూళిపూడి వెంకటరమణ గారు పిల్లల్ని ఆశీర్వదించగా కోరుతున్నాను.
డబ్బులు పంపిణీ పక్కన ఎవరు కూడా కంగారు పడాల్సిన. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర పరిస్థితిలో పక్క నుంచి చక్కదిద్దుతూ విద్యార్థుల యొక్క భవిష్యత్తు కూడా చూడాలనే ఉద్దేశంతో ఒక పథకం పెట్టి ఎలక్షన్ ముందే.
ఒకసారి బ్యాంకులో స్టేట్మెంట్ చెక్ చేసుకోండి
డ్రెస్సులు కానీ, బ్యాగ్స్, టై, షూస్ అన్నీ కూడా ఇచ్చి పేదవాళ్ళ పిల్లలందరినీ కూడా స్కూల్లో చదివించాలి. చదివించి ఇంకా ఇబ్బంది ఉంటే అమ్మకే ఒడి కూడా ఇవ్వాలని అమ్మఒడి వేసిన మొట్టమొదటి సంవత్సరం 2025 సంవత్సరం. ఆ సంవత్సరం నుంచి కూడా ఈ పథకం స్టార్ట్ అయ్యింది. అందుకనే ఎప్పుడన్నా స్కూల్ చేస్తే జూన్ 12వ తారీఖున తల్లిదండ్రులు భయపడుతూ ఉండేవారు. పిల్లలకి బుక్స్ కొనాలి, యూనిఫామ్స్ కొనాలి, టై కొనాలి, బ్యాగులు కొనాలి. ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళ ఇద్దరు ముగ్గురు ఉంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. దాన్ని కూడా ప్రభుత్వం భరాయించాలని.
సార్. ఆ విధంగా మరి ఇటువంటి కార్యక్రమానికి మా పిల్లల్ని ఇక్కడ హై స్కూల్లో చేయాలని మరి అందరికీ కూడా చెప్పి మరి కార్యక్రమానికి మా పిల్లలు కూడా ఇలా తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి నాకు అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, అలాగే హై స్కూల్ మరియు ప్రైమరీ స్కూల్ చైర్మన్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.